Welcome to Channel5 News.
కావలిలోని శివాజీ సెంటర్ నందు జనసేన కావలి ఇంచార్జ్ అళహరి సుధాకర్ ఆధ్వర్యంలో ఉచితంగా మొక్క మొలిచే మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ, పర్యావరణాన్ని కాపాడే దానిలో భాగంగా ప్రతి మట్టి వినాయకుని విగ్రహంలో ఒక విత్తనం పెట్టడం జరిగిందని, విగ్రహాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లోని కుండీల్లో ఈ వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేసుకుంటే అందులోని విత్తనం మొలకెత్తుతుందని, దాని ద్వారా భవిష్యత్తులో మనం పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎస్పి వెంకటరమణ, టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, బీజేపీ రాష్ట్ర నాయకులు కందుకూరి సత్యనారాయణ మరియు జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
కావలి నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి, కావలి పట్టణ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున. ఈరోజు మనకి కావలిలో ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం గణేష ఉత్సవాల్ని బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా జరుపుకునే విధంగా జరుపుకుంటాము. జనసేన పార్టీలో సిద్ధాంతమైనటువంటి పర్యావరణ పరిరక్షణమే ధ్యేయంగా పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు మేము పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు కూడా 4500 మొక్కలు నాటి ప్రకృతిని కాపాడే విధంగా ముందుకెళ్ళడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు ప్రతి ఒక్కరూ మన పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరికి ప్యూర్ మన మట్టి, బంక మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలని ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం పెట్టాము. ఇందులో ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్కరూ మట్టితో చేసిన ఇవి వాడాలనేసి. అది కాకుండా మేము ఇచ్చే ఈ విగ్రహంలో లోపల విత్తనాలు ఉంటాయి. దీన్ని కుండీల్లో పెట్టి నిమజ్జనం చేసినట్లయితే ఇందులో నుంచి ఒక మొక్క కూడా వచ్చే విధంగా ఉంది. ఆ మొక్కని ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ ఒక 1000 విగ్రహాల వరకు ప్రస్తుతం మేము పంచడం జరుగుతుంది. ఆ 1000 విగ్రహాలలోంచి వచ్చిన విత్తనాలని, మొక్కలను కానీ ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి తీసుకెళ్లిన ప్రతి ఒక్కరూ సేవ్ చేసి ఒక వృక్షాన్ని కానీ వాళ్ళ ఇంటిలో నిర్మించగలిగితే ఎంతో పచ్చదనం వస్తుంది, ఎంతో కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ వదిలే మొక్కలు ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము జనసేన పార్టీ తరఫున ఇక్కడ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా ఈ విగ్రహాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ గారి చేతుల మీద కూడా మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం ఈ రోజున చేయడం జరుగుతుంది. ఇక్కడ పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పేదలందరికీను, అదేవిధంగా మధ్యతరగతి ప్రజలైనా, ఈ రోజున సంపన్నులైనా సరే ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుల్నే పూజించాలి. నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బంది కలగదు. ఈ మట్టి వినాయకుడి యొక్క ప్రత్యేకతగా మళ్ళీ సుధాకర్ గారు తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్క వినాయకుడి విగ్రహంలో ఒక విత్తనాలు పెట్టడం జరిగింది. నిమజ్జనం చేసిన తర్వాత వాటిలో నుంచి మొక్కలు రావడం కూడా జరుగుతుంది. తద్వారా వాతావరణానికి కూడా చాలా మంచి చేకూరుతుంది. ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి అని మంచి పిలుపుతో ఈ రోజున సుధాకర్ గారు ఈ కార్యక్రమం చేపట్టారు. వారికి, వారి మిత్ర బృందానికి, వారి పార్టీ శ్రేణులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ కావలి పట్టణ ప్రజలకు మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున.
వినాయక చవితి శుభాకాంక్షలు. చాలా సంతోషం. మా యొక్క కూటమిలోని భాగస్వాములైనటువంటి జనసేన పార్టీ ఇక్కడ ఉన్న అసెంబ్లీ కన్వీనరు శ్రీ సుధాకర్ గారు, అదేవిధంగా మిగతా జనసేన కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, దానికి నన్ను పిలిచి స్వాగతించడాన్ని వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. ఇది చాలా ఆనందదాయకం. ఒక కొత్త వినూత్నమైన పద్ధతుల్లో ఈ యొక్క వినాయకుడి విగ్రహంలో మామూలుగా అయితే వినాయకుడి విగ్రహాన్ని చేసి ఇస్తుంటాం. అయితే ఈ వినాయకుడి విగ్రహంలో ముఖ్యమైన విషయం అంటే లోపల ఇత్తనం పెట్టి ఈ ఇత్తనాన్ని, ఈ యొక్క వినాయకుడిని నిమజ్జనం చేసిన తర్వాత మొక్క మొలిసే విధంగా, అదేవిధంగా ఈ యొక్క మట్టికి కాలుష్యం లేకుండా చేసే విధంగా వారు గుర్తించి ఈ యొక్క కావలి పట్టణంలో వితరణ చేయడాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, సుధాకర్ గారు ఇంకా కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు జరగాలని, కూటమికి మంచి పేరు తీసుకురావాలని మీ ద్వారా ప్రజలకు విన్నవిస్తూ వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.